Happy Bharat, happy world, rich Bharat. Welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ మనీ పవర్ baba pandurangam, యోగాచార్య, numerologist, excellent life coach. మొదటిసారిగా మా వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి అందరికి ఫార్వర్డ్ చేయండి. Thank you so much మీ అందరికీ. Thank you so much, thank you so much, thank you so much. గురు ప్రార్థన చేసుకుందాం. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Welcome, grand welcome. So మనం జూన్ నెల ఆరో తారీఖు జూన్ నెల ఆరో తారీఖు మనం ఆన్లైన్ మనీ పవర్ క్లాసులు స్టార్ట్ చేస్తున్నాం. జూన్ నెల ఆరో తారీఖు మనం ఆన్లైన్ మనీ పవర్ క్లాసులు స్టార్ట్ చేస్తున్నాం. ఈ క్లాసులు స్టార్ట్ చేస్తే ఏంటి మాకు లాభం అంటే, జూన్ నెలలో జూమ్ మీట్ ద్వారా ఆరో తారీఖు నుంచి మనం ఆన్లైన్ క్లాసులు స్టార్ట్ చేస్తున్నాం కదా, మీకు ఆరు రోజులు ఈ ఆన్లైన్ క్లాసులు ఉంటాయి. ఈ ఆన్లైన్ క్లాసులలో డబ్బుని ఏ విధంగా మనం ఆకర్షించాలి, డబ్బుని ఏ విధంగా మనం మేనేజ్మెంట్ చేయాలి, ఈ అప్పులు లేకుండా ఎలా ఉండాలి, లోన్స్ చేసిన ఒకవేళ లోన్స్ మీరు ఈఎంఐలు కానీ, లోన్ కానీ, కార్ లోన్ కానీ, తర్వాత హోమ్ లోన్ కానీ, ఏదైనా ప్లాట్ లోన్ కానీ ఏదైనా తీసుకుని ఉంటే దాన్ని తొందరగా ఏ విధంగా చాలా ఫాస్ట్గా ఎలా పేమెంట్ చేయాలి, అప్పులు ఎలా తీర్చేసేయాలి, అప్పులు లేకుండా ఎలా జీవించాలి, ఇవన్నీ కూడా మనము ఫాస్ట్ ట్రాక్గా డబ్బును లక్షాధికారి నుంచి కోటీశ్వరుగా, కోటీశ్వరు ఇంకా ఫాస్ట్గా కోటీశ్వరుగా అయ్యే విధంగా ఆరు రోజులు ఉదయమో లేదంటే సాయంత్రమో మన టైం వీలుని బట్టి, మనకు మనకు అడ్మిషన్ అయిన స్టూడెంట్స్ని బట్టి మనం తీసుకోగలుగుతాం. దీంట్లో మెయిన్గా మనీ మేనేజ్మెంట్ గురించి, మనీ రహస్యాల గురించి, మనీ మ్యాగ్నెట్ ఎలా ఆకర్షించాలని ఉంటుంది. ముఖ్యంగా దీంట్లో ఈ క్లాస్ జాయిన్ అయిన వాళ్ళకి నేను ఒక మ్యాజిక్ చెక్ మ్యాజిక్ చెక్ ఇవ్వడం జరుగుతుంది. ఈ మ్యాజిక్ చెక్లో మీరు ఎంత అమౌంట్ రాసుకుంటారు, ఏంటి, ఎలా పొందాలి, ఈ మ్యాజిక్ చెక్ని ఎలా వాడుతూ ఉండాలి అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా విష్ లిస్ట్ ముప్పై మూడు లక్షలు సంబంధించిన విష్ లిస్ట్ ఉంటుంది. ఈ విష్ లిస్ట్ కూడా మీరు ఎవరైతే ఆన్లైన్ క్లాస్లో వస్తారో వాళ్ళకి వాట్సాప్లో ద్వారా ఇవ్వడం జరుగుతుంది. మీరు కలర్ ప్రింట్ తీసుకొని మీరు ఫాలో చేయాలి. దీని దీని గురించి మొత్తం నేను చెప్తాను క్లాస్లో. ఆరు రోజులు జరుగుతుంది కాబట్టి దాంట్లో మొత్తం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇది కూడా యూనివర్సల్ చెక్ అనమాట. ఇది world cheque. So world bank cheque, world bank money, so excellent money. ఇది ఎలా రాసుకోవాలి, ఏ విధంగా లక్షల కోట్లు మనం ఆకర్షించాలి, అది వెయ్యి రూపాయల నుంచి ఐదు వందల నుంచి పదివేల నుంచి పది లక్షల నుంచి పది కోట్ల వరకు ఎలా ఆకర్షించాలి, వందల కోట్లు ఎలా ఆకర్షించాలి, ఈ చెక్ మ్యాజిక్ చెక్ అంటారు దీన్ని, మ్యాజిక్ చెక్. ఇది మనకు wish list, magic wish list. మనం అనుకున్న వంద కావచ్చు, వెయ్యి కావచ్చు, ఏనైనా సంకల్పాలు మనం ఎలా సాధించాలో ఈ మనీ పవర్ క్లాస్లో మనం చెప్పుకోవడం జరుగుతుంది. సో ఆ డేటు నేను చెప్తాను. ఆ డేటు జూన్ ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు మన క్లాసులు జరుగుతాయి. సో మీకు ఇది ఎవరైతే క్లాసులు అటెండ్ కావాలన్న వాళ్ళు ఖచ్చితంగా మీకు తెలియజెప్తాను. క్లాసులు ఎవరైతే అటెండ్ కావాలనుకుంటున్నారో సో తప్పకుండా మీరు ఫాలో చేయాల్సింది ఏంటంటే ఈ పంచరత్నాలు ఫాలో చేయాలి. ఫస్ట్ అయితే unlucky name, unlucky mobile number, unlucky bank account number, unlucky vehicle number, unlucky marriage dates నుంచి లక్కీలోకి రావాలి మీరు. Lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage dates ఈ ఫాలో చేయాలి. దీన్ని గ్రోత్ మైండ్ సెట్ అంటారు. ఈ పంచరత్నాలు. సో ఈ విధంగా నంబర్స్ ఏవైతున్నాయో ఈ నంబర్స్ యూనివర్స్నే నడిపిస్తాయి. సో ఇది Vedic numerology grid and Vedic numerology classes కూడా జూన్ ఫస్ట్ నుంచి రెండు వేల ఇరవై ఐదు morning ten A M to evening five P M వరకు వేదిక్ న్యూమరాలజీ క్లాసెస్ ఉంటాయి. ప్రతి శనివారము తొమ్మిది పది పదిహేను నిమిషాలకు రాత్రి జూమ్ క్లాసెస్ ఉంటాయి. ఇక మెయిన్గా ఈ రీసెంట్గా మనకు జరిగింది గుల్జార్ హౌస్, పదిహేడు మంది చనిపోయారు. ఆ చనిపోయిన దాంట్లో ఇదిగో ఆ గుల్జార్ హౌస్ అని ముప్పై ఒక నెంబర్ వచ్చింది, డెత్ నెంబర్ వచ్చింది. అందుకోసం మీరు కూడా మీ జీవితంలో మీ ఇంటి పేరు కానీ మీ పేరు కానీ ఏమైనా రాంగ్ నెంబర్ ఉంటే చూసుకోండి. ఇక మెయిన్గా ఆన్లైన్ క్లాస్ ఏదైతే ఉందో మన ఆన్లైన్ క్లాసు మనం తెలుసుకోవాలనుకుంటున్నాం. Online money power class, online money power class ఇది మనీ పవర్ క్లాస్ ఇది ఉంటుంది ఆన్లైన్లో. అది ఆరో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు తారీఖు ఉంటుంది. అదేవిధంగా ఇది ఎప్పుడు జరగచ్చు అంటే ఉదయం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాల కన్నా జరగచ్చు చాయిస్, లేదంటే రాత్రి నైన్ ఫిఫ్టీన్ పిఎం కన్నా జరగచ్చు. అంటే మంది ఎప్పుడు ఎక్కువ ఉంటే అప్పుడు one time online money power class జరుగుతుంది. భారతీయులకి సిక్స్ త్రిబుల్ నైన్ ఉంటుంది, విదేశీయులకి fifteen thousand nine hundred ninety nine ఉంటుంది. ఇది సిక్స్ డేస్ క్లాస్, ఆరు రోజుల క్లాస్, సిక్స్ డేస్ ఇది class, six days class. So దీంట్లో టెక్నిక్స్ నేను నా జీవితంలో ఏ విధంగా వేలాది కారు నుంచి లక్షాధికారి నుంచి కోటీశ్వరుడిగా ఎలా ఫాస్ట్గా తయారయ్యాను, నేను ప్రయోగపూర్వకంగా, బుకిష్ నాలెడ్జ్ కాదు ఇది, నేను ప్రయోగపూర్వకంగా ఇంప్లిమెంట్ చేసుకున్న మీకు ఈ క్లాస్లో ఎక్స్పీరియన్స్ సబ్జెక్ట్ చెప్పడం జరుగుతుంది. ఎక్స్పీరియన్స్ నేను ఏం చేశాను, మీరేం చేయాలి, ఎట్లా చేయాలి అనేది ఈ క్లాస్లో చెప్పబడుతుంది. అంటే రోడ్డుపతి నుంచి కరోడుపతి అయ్యే అవకాశాలు మనీ పవర్ ఆన్లైన్ క్లాస్లో, ఆన్లైన్ మనీ పవర్ క్లాస్లో ఉంటాయి. సో ఇలాంటి సువర్ణ అవకాశం వదులుకోవద్దు. ఎందుకు వదులుకోవద్దు అంటే నేను ఆల్రెడీ ఈ మే నెలలో ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, సో ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు నేను already Jio World Centre, Jio World Centre ముంబైలో నేను డాక్టర్ స్నేహ దేశాయ్తో కొత్తగా మళ్ళీ కోర్సు నేర్చుకొని వచ్చిన తర్వాత ఫస్ట్ మనీ పవర్ క్లాస్ Online must first money power class కాబట్టి చాలా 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 సబ్జెక్ట్ తీసుకొని రావడం జరుగుతుంది. కాబట్టి మీరు అటెండ్ కానీ మీ జీవితంలో అమోఘంగా మీరు దూసుకెళ్తారు, దాంట్లో సందేహం లేదు. సో ఈ క్లాస్ అటెండ్ అయ్యి మీ జీవితంలో అపర కుబేరులు కావాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much, thank you so much, thank you so much, thank you so much.